సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఇప్పుడే మనకు ఊహించిన బ్రేక్ అయితే వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మొత్తంగా ఎన్ని వేల ఎకరాలు అయితే అన్యాక్రాంతం అయ్యిందో వాటన్నింటికి సంబంధించి కూడా రిపోర్ట్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది. చంద్రబాబు అంటేనే ఒక బ్రాండ్, ఆయన సీఎం అయ్యాక పారిశ్రామికవేత్తలు మళ్ళీ వస్తున్నారని IT మంత్రి nara lokesh అన్నారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజాపాలన వచ్చిందని అంటే ప్రజాపాలన వచ్చిందని పారిశ్రామికవేత్తలు సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టేలా ఆదాయాన్ని గతంలో ఒప్పించాం. అయితే గత ప్రభుత్వం వైఖరి వల్ల పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగాయి. గత ప్రభుత్వం భూ అక్రమాలపై అంతర్గత మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. ఎన్ని ఎకరాలు ఎక్కడ అక్రమాలు జరిగాయో త్వరలో చెబుతాం. మొన్నటి వరకు కూడా విశాఖలో రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది. కిడ్నాప్లు జరిగాయి. అడ్డగోలుగా భూములు లాక్కున్నారు. విశాఖలో దసపల్లా భూములు లాగేసుకున్నారు. మేము ఇచ్చిన 6 హామీలకు కూడా కట్టుబడి ఉన్నాం. ప్రభుత్వానికి కొంత సమయం అయితే ఇవ్వాలని చెప్పేసి అన్నారన్నమాట. సో అంటే ఈయన ఏం చెప్తున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా భూములు ఏదైతే గత ప్రభుత్వంలోని అక్రమంగా ఎక్కడైతే లాగేసుకున్నారో వాటికి సంబంధించి రిపోర్ట్ అయితే తొందరలో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.